నమస్తే, welcome to Y news. Auto డ్రైవర్ల సేవల పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. ఈ కార్యక్రమం అన్ని నియోజకవర్గాల్లోనూ ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా అనకాపల్లి గాంధీనగర్ శంకరన్ మీటింగ్ కాంప్లెక్స్ లో శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. కార్యక్రమ పోస్టర్ను విడుదల చేశారు. ఈ పథకం కింద ప్రతి ఆటో డ్రైవర్కు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అందిస్తూ ఉందన్నారు. ఆటో, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఈ పథకాన్ని వర్తింపజేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. అనకాపల్లి నియోజకవర్గంలో సుమారు 2032 మందికి 3,04,80,000 ఆర్థిక ప్రయోజనం కల్పించడం జరిగిందన్నారు. అనంతరం ఎమ్మెల్యే కొణతాల కాకి షర్ట్ ధరించి ఆటో డ్రైవ్ చేస్తూ ర్యాలీ ప్రారంభించారు.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం, నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, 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 కొణతాల గారి నాయకత్వం.
IT and education minister Shri Nara Lokesh. సంస్కృతి, మన రాష్ట్ర కళలు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో అనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా ప్రతి ఏడాది ప్రతి ఆటో డ్రైవరు 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయాలనేటువంటి ఆలోచనతో ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు చేసేవారో ఆ వాగ్దానాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం నెరవేర్చుకునే విధానంలో భాగంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. సుమారు 2,90,000 మంది ఆటో డ్రైవర్లకి ఈ 15,000 రూపాయలు సుమారు విలువ 346 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి సేవలు అందుతున్నాయి. దీంట్లో మన విశాఖ అనకాపల్లి జిల్లాకు సంబంధించి 13,000 మంది ఆటో డ్రైవర్లు లబ్ధి పొందుతున్నారు. అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి అయితే 2,030 మంది లబ్ధి పొందుతున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చినవి కాకుండా వాగ్దానాలు ఇవ్వనటువంటి కార్యక్రమాలు కూడా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. పెన్షన్తో మొదలు పెట్టుకొని ప్రతి నెల 1వ తారీఖున విధిగా పెన్షన్ ఇచ్చి దేశంలోనే అత్యధిక పెన్షన్లు ఇస్తున్నటువంటి రాష్ట్రం మన రాష్ట్రం. సుమారు 35,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి పెన్షన్ మీద ఖర్చు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మనకి తల్లికి వందనం అనే కార్యక్రమంలో సుమారు 67 లక్షల మంది పిల్లలకి 10,000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆర్థిక సహాయం గత నెలలోనే ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా రైతు భరోసాలో 33 లక్షల మంది రైతులకి మేలు చేసే విధంగా రైతు భరోసా కార్యక్రమం మొదట విడతగానే సుమారు 7,000 రూపాయలు జమ చేసే కార్యక్రమం, స్త్రీ శక్తి కార్యక్రమం కానీ, అదేవిధంగా 3 LPG సిలిండర్లు కానీ, ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలతో పాటు అధికార కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా సమస్థాయిలో కూడా జరుగుతూ ఉన్నాయి. బహుశా దేశంలో ఎక్కడా కూడా ఇంత తక్కువ టైంలో అధికారంలోకి వచ్చాక ఈ 15 మాసాల్లో 10 లక్షల విలువ చేసేటువంటి పరిశ్రమల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ప్రైవేట్ రంగంలో, ప్రభుత్వ రంగంలో కలిపి ఉద్యోగ అవకాశాలు కల్పించింది 4,37,000 మందికి యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. ఇది ప్రైవేట్ వ్యవస్థలో, ప్రభుత్వ రంగ వ్యవస్థలో డిఎస్సిలోనే 16,000 మందికి వచ్చాయి ఉద్యోగాలు. నారా లోకేష్ గారు ఒక సమర్థమైనటువంటి ఒక మంత్రివర్యులుగా విద్యాశాఖను ప్రక్షాళన చేస్తూ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి ఇవ్వాలనేటువంటి మాట నిలబెట్టుకుని 67 లక్షల మంది కుటుంబాల పిల్లలకి ఈరోజు 10,000 కోట్ల రూపాయలు ఇవ్వడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిపిస్తూ ఒకవైపు రోడ్ల కార్యక్రమాలు వేస్తూ సుమారు 4,000 కిలోమీటర్ల రోడ్లు వేశారు, బీటీ రోడ్లు, 2,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం సంకల్పంతో చిత్తశుద్ధితో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలకి ప్రజలు మద్దతు ఇవ్వాల్సిందిగా, ప్రజలకి ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు ఇచ్చావో ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చుకునేటువంటి భాగంలో ఇవ్వనటువంటి వాగ్దానాలు కూడా అమలు పరుస్తూ మన విశాఖ జిల్లాలో, మన అనకాపల్లి జిల్లాకే సుమారు 3 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే పెట్టుబడులు వస్తున్నాయి వివిధ పరిశ్రమల ద్వారా. ఉద్యోగ అవకాశాలు కూడా సుమారు 60,000 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఇక్కడే ఉంది. మేము 4,37,000 మంది పేర్లు ఇంతమందికి వచ్చిందని చెప్పడం కాదు, వారికి వెబ్సైట్లో ఎవరెవరికి ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు అన్నది కూడా పూర్తిగా ప్రభుత్వం నుంచి మీకు వెబ్సైట్లో పెట్టేటువంటి కార్యక్రమం కూడా త్వరలోనే అవుతుంది. దాని పారదర్శకంగా ఎవరికి ఉద్యోగాలు వచ్చాయి అన్నది తెలియపరుస్తుంది. అందులో భాగంగా 20 లక్షల మంది ఉద్యోగాలు ఇవ్వడంలో భాగంగా ఇప్పటికి 4,37,000 మందికి ఇవ్వడం జరిగింది.